So super star Rajinikanth కున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది ఆయన మాస్ యాక్షన్స్ కి కానివ్వండి, యాక్షన్ మూవీస్ కి కానివ్వండి, ఒక ప్రత్యేక ఫాలోయింగ్ అయితే ఉంది ఫ్యాన్స్ లో. సో మరి ఈ నేపథ్యంలో లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న కూలీ మూవీ ఆగస్ట్ పద్నాలుగున అయితే రిలీజ్ అవబోతుంది. సో ఈ నేపథ్యంలో ఫ్యాన్స్ లో భారీ ఆశలు అయితే నెలకొన్నాయని చెప్పొచ్చు. అలాంటిది మూవీ చూసుకుంటే కనుక లోకేష్ కనకరాజు దర్శకత్వం వహించారు. సో అలాంటిది ఆ లోకేష్ కనకరాజు దీనికి సంబంధించి కొన్ని కీలక విషయాలు అయితే చెప్పారు. అంటే ఆయన తన పర్సనల్ లైఫ్ కానివ్వండి, లేకపోతే తన ఫ్రెండ్స్ ని అందరినీ పక్కన పెట్టి ఈ మూవీ కోసం సుమారు రెండు సంవత్సరాల వరకు కష్టపడ్డాను, అలాంటిది ఈ మూవీ ఆ మూవీ కోసం తన ప్రాణాలు పెట్టానంటూ కూడా చెప్పుకొస్తున్నారు. సో ఈ క్రమంలోనే ఈ మూవీలో చూసుకుంటే కనుక అక్కినేని నాగార్జున, అమీర్ ఖాన్, శృతి హాసన్ ఇలాంటి తదితర నటుల నటులందరూ ఉన్నారు. సో మరి ఈ క్రమంలో నాగార్జున గారు కూడా అంటే ఆ మూవీకి సంబంధించి రజనీకాంత్ గారికి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే ఆ రజనీకాంత్ యాక్షన్ మూవీ కానివ్వండి, ఈ మూవీ కూడా ఒక సూపర్ లెవెల్లో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ అమెరికా అమీర్ ఖాన్ అండ్ నాగార్జున ఒకటే ఫ్రేమ్ లో కనిపించము అంటూ కూడా నాగార్జున గారు చెప్పారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక మూవీ గురించి చాలా హైప్ అయితే క్రియేట్ అయిందని చెప్పొచ్చు. అలాంటిది ఈ మూవీకి సంబంధించి ఏ సర్టిఫికేట్ కూడా కైవసం చేసుకున్నట్టు తెలుస్తుంది. అంటే ఓవర్ ఓన్లీ ఎబో ఎయిటీన్ వాళ్ళే మూవీకి అలౌ చేస్తున్నట్టు తెలుస్తుంది. అది కూడా ఐనాక్స్, ఏజిఎస్ లాంటి మల్టీప్లెక్స్ లో ఇలాంటి రూల్స్ అయితే కండిషన్స్ అయితే పెట్టారు. సో ఈ నేపథ్యంలో ఏ సర్టిఫికేట్ అయితే మొత్తానికైతే కూలీ కూలీ అయితే కైవసం చేసుకుంది. కాకపోతే యూఏ సర్టిఫికేట్ కావాలంటూ కూడా కొంతమంది డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే కొంతమంది ఫ్యామిలీస్ తో కానివ్వండి, పిల్లలతో కానివ్వండి చూడడానికి చాలా మంది మొగ్గు చూపుతారు. సో ఈ నేపథ్యంలో యూఏ సర్టిఫికేట్ కూడా ఆ ఇవ్వాలి అంటూ కూడా కొంతమంది ఫ్యామిలీస్ అయితే ఆరోపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో అంటే ఈ మూవీలో చూసుకుంటే కనుక కొంచెం వైలెన్స్ కానివ్వండి, కొంచెం యాక్షన్ కానివ్వండి ఎక్కువ ఉండడం వలన దీనికి ఏ సర్టిఫికేట్ ఇచ్చారంటూ కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఫైనల్ గా కూలీ మూవీ అయితే ఆగస్ట్ పద్నాలుగున రిలీజ్ అవబోతుంది. అలాంటిది కూలీ మూవీతో పాటు మరో మూవీ కూడా ఈ మూవీ తోటి డి అంటే డి అన్నట్టు ఉంది. అంటే వార్ టూ మూవీ కూడా ఆగస్ట్ పద్నాలుగున రిలీజ్ అవబోతున్నట్టు తెలుస్తుంది. అంటే మల్టీ స్టారర్ కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది ఒక బాలీవుడ్ సూపర్ స్టార్ అండ్ ఒక టాలీవుడ్ సూపర్ స్టార్ ఒకే ఫ్రేమ్ లో కనిపిస్తే ఆ క్రేజే వేరని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో Hrithik Roshan and junior N T R combination లో వార్ టూ మూవీ కూడా ఆగస్టు ఫోర్టీన్త్ నే రిలీజ్ అవబోతుందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో రెండు మూవీస్ కూడా ఒకటే రోజు రిలీజ్ అవ్వడం తోటి అసలు ఆ టాక్ ఏ విధంగా ఉండబోతుంది, స్పందన ఏ విధంగా ఉండబోతుంది అంటూ కూడా ఒక ఆసక్తి ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే వీళ్ళని చూసుకుంటే కనుక వార్ టూ లో చూసుకుంటే కనుక హృతిక్ రోషన్ కానివ్వండి అండ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒకే దేశానికి సోల్జర్స్ గా ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఒక దేశానికే సో ఇద్దరు కూడా సోల్జర్స్ గా ఫైట్ చేయడము నిజంగానే ఈ కాన్సెప్ట్ ఒక ఇంట్రెస్టింగ్ గా మారిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో చూసుకుంటే అంటే దీనికి సంబంధించి ఆ నార్త్ లో కానివ్వండి, అంటే వార్ టూ కి సంబంధించి నార్త్ లో అయితే ఒక మంచి హైప్ క్రియేట్ అయిందని చెప్పొచ్చు. ఆ అలాంటిది కాకపోతే రెండింటితో కంపేర్ చేసుకుంటే కనుక కూలీ మూవీ డామినేషన్ చేస్తుంది. కూలీ మూవీ టాకే చాలా బాగుంటుందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో కూలీ మూవీకి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఇప్పుడు ఒక హైప్ క్రియేట్ చేస్తుంది తెలుస్తుంది. అంటే రిలీజ్ అవ్వక ముందే అడ్వాన్స్ బుకింగ్స్ తో కూలీ మూవీ అయితే ఒక విజయం సాధించినట్టు తెలుస్తుంది. అలాంటిది ఆ రిలీజ్ అవ్వక ముందే అంటే ఇవాళ ఆగస్ట్ సిక్స్త్ తో చూసుకుంటే గనక టోటల్ గా గ్లోబల్ వైజ్ గా చూసుకుంటే గనక సుమారు ఇరవై కోట్ల రూపాయలని ఆ విజయం సాధించింది కూలీ మూవీ అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈ క్రమంలో ఆ కెనడాలో కానివ్వండి లేకపోతే ఓవర్సీస్ లో కానివ్వండి వార్ టూ కి అండ్ కూలీ మూవీకి కూడా ఢీ అంటే ఢీ అన్నట్టు కూడా ఉందంటూ ఒక బిగ్ ఫైట్ అయితే నెలకొంటుందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో రెండు మూవీస్ కూడా ఒకటే రోజు రిలీజ్ అవ్వడంతో ఫ్యాన్స్ లో కానివ్వండి ప్రజల్లో కానివ్వండి ఒక ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. ఆ సో మరి ఈ నేపథ్యంలో అసలు కూలీ మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎలా పోతు ఎలా ఉండబోతున్నాయి అసలు ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, కూలీ కలెక్షన్స్ జోరు, వార్ టూ బేజారు, రజనీతో N T R box office tough fight. Indian film ఇండస్ట్రీలో కూలీ వార్ టూ సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద రసవత్తరమైన ఫైట్ కు తెరలేపాయి. ఆగస్టు పదిహేనున పంద్రా ఆగస్టు కానుకగా రిలీజ్ అవుతున్న ఈ రెండు స్టార్ వాల్యూ ఉన్న సినిమాలు కలెక్షన్ల పరంగా ఆసక్తిని రేపుతున్నాయి. అయితే ఇప్పటికే ఓవర్సీస్ లో ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్ మొదలైంది. సో ఇంకా వారం రోజులకు పైగా సమయం ఉండగా ఓవర్సీస్ లో ఈ సినిమాలు కలెక్షన్ల పరంగా ట్రెండ్ సెట్టర్ గా నిలిచేలా కనిపిస్తున్నాయి. సో నార్త్ అమెరికాతో పాటు యూకే, ఆస్ట్రేలియా ఇతర దేశాలలో వార్ టూ కూలీ సినిమాల అడ్వాన్స్ బుకింగ్ అయితే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. సో వివరాల్లోకి వెళ్తే కనుక నార్త్ అమెరికాలో కూలీ వార్ టూ సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద నువ్వా నేనా అనే విధంగా పోటీ పడేందుకు సిద్ధమయ్యాయి. అమెరికా, కెనడాలో కూలీ చిత్రం ప్రీమియర్ షోకు సంబంధించి ఓ వెయ్యి నూట అరవై షోలను ప్రదర్శించేందుకు ఏర్పాటు చేయగా వార్ టూ సినిమాలకు చూసుకుంటే కనుక పదహారు వందల షోలు ప్రదర్శించేందుకు సన్నాహాలు చేశారు. అయితే తక్కువ షోలు ఉన్నప్పటికీ ఎన్టీఆర్ హృతిక్ మూవీపై రజనీకాంత్ సినిమా డామినేషన్ ప్రదర్శిస్తుందన్నది ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. సో మరి కూలీ సినిమాకు సంబంధించి ఇంకా వారం రోజుల వ్యవధి ఉండగానే ఈ చిత్రం నలభై ఐదు వేలకు పైగా టికెట్లు నార్త్ అమెరికాలో అమ్మకాలు జరిగాయి. అయితే వార్ టూ సినిమా మాత్రం కేవలం ఏడు వేల టికెట్లు మాత్రమే అమ్మినట్టు సోషల్ మీడియాలో పలువురు ట్రేడ్ అనలిస్టులు వెల్లడించారు. సో ఈ చిత్రం ఇప్పటికే నార్త్ అమెరికాలో ఒక్క మిలియన్ డాలర్ల వసూలు సాధించింది. టూ మిలియన్ డాలర్ల అడ్వాన్స్ బుకింగ్ ద్వారా కొల్లగొట్టేందుకు రెడీ అవుతుంది. సో ఇప్పటికే తమిళ వర్షన్, తెలుగు వర్షన్ టికెట్లు భారీగా అమ్ముడుపోయాయి. సో మరి ఈ నేపథ్యంలో ఇక వార్ టూ విషయానికి వస్తే ఈ చిత్రం ఏడు వేల టికెట్ల ద్వారా టూ ఫిఫ్టీ కే డాలర్లు వసూలు చేసింది. అయితే తెలుగు వర్షన్ అడ్వాన్స్ బాగానే ఉన్నప్పటికీ హిందీ వర్షన్ ప్రీ సేల్స్ అంతగా లేకపోవడం షాకింగ్ గా మారింది. సినిమా కేవలం ఐదు వేల డాలర్లే వసూలు చేయడం గమనార్హం. అయితే రానున్న రోజుల్లో హిందీ వర్షన్ టికెట్ల అమ్మకాలతో తెలుగు కూడా భారీగా పెరగాల్సిన అవసరం ఉందని ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నారు. సో నేపథ్యంలో ఫైనల్ గా కూలీ మూవీ అయితే ఆగస్ట్ పద్నాలుగున రాబోతుంది. సో ఈ క్రమంలో ఆ Coolie number one four two one Deva పాత్రలో అయితే రజనీకాంత్ గారు కనిపించబోతున్నారు. అలాంటిది అంటే ఒక శక్తివంతమైన కార్మికుడిగా, అంటే అన్యాయం చేసే ముఠాకి వ్యతిరేకంగా ఉన్న కార్మికుడిగా ఒక రజనీకాంత్ రోల్ అయితే ఉండబోతుందని తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో junior N T R war two and అలాగే కూలీ మూవీకి సంబంధించి డి అంటే డి అన్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే వార్ టూ కంటే కూడా కూలీ మూవీ డామినేషన్ చేస్తుందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో అలాంటిది ఇప్పుడు చూసుకుంటే గనక టోటల్ గ్లోబల్ వైజ్ గా చూసుకుంటే ఆగస్ట్ సిక్స్త్ వరకు చూసుకుంటే ఇవాళకి ఇరవై కోట్ల అడ్వాన్స్ బుకింగ్స్ అయితే సాధించి విజయం సాధించిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో నార్త్ అమెరికాలో కానివ్వండి, లేకపోతే నార్త్ సైడ్ కెనడాలో కానివ్వండి, వార్ టూ కి కూడా మంచి హైపే ఉందని చెప్పొచ్చు, మంచి క్రేజే ఉందని చెప్పొచ్చు. కాకపోతే ఓవరాల్ గా చూసుకుంటే గనక వార్ టూ ని కూలీ మూవీ డామినేట్ చేస్తుంది అంటూ కూడా ప్రజల్లో ఒక టాక్ అయితే వినిపిస్తుందని చెప్పొచ్చు.